జారకుండా ఉంటుంది. తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ దగ్గర అది బెండ్ అయ్యే నైఫ్ ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే కత్తి బెండ్ అయ్యేది వాడతారు. తర్వాత ఇది తర్వాత తలకాయ, మీన్స్ ఇది వేస్ట్ మెటీరియల్ ఉంటుంది కదా, దానికి వేరే ఏదో క్రషింగ్ మషిన్ నేను తెప్పిస్తాను, అది కూడా చూద్దాం, ఎరువు తయారు చేయడానికి. సో దానికి పొడి పొడిలాగా తయారు చేసి మనం దాంతో ఎరువు తయారు చేస్తాము ఈ పులుసుకి కూడా. అవునా? ఇదంతా తర్వాత ఇది ఏదైతే ఉందో దానికి వేరే పాత్రల్లో వేసుకుంటారు వాళ్ళు. తర్వాత దాంట్లో ఈ అల్లం, వెల్లుల్లి, then మన ఏమంటారు దానికి, ఉల్లిపాయ అండ్ క్యారెట్ అది వేసి దానికి బాయిల్ చేస్తారు. తర్వాత ఈ దీంట్లో ఉన్న కూడా ఇది ఉంది కదా, మాంసం ఉంది కొంత, అది లూజ్ అయ్యి దాంట్లో వచ్చేస్తుంది.
తెలుగు.
తర్వాత ఏం చేస్తారంటే ఇది ఓన్లీ ముళ్ళు ఏదైతే ఉన్నాయో తీసేసి పడేస్తారు. ఆ మిగతాది వాళ్ళు సూప్ లాగా అమ్మేస్తారు. ఇప్పుడు మనం ఒక ఇది పెప్సీ, థమ్స్ అప్, అది ఎంత లీటర్కి ఎంత ఉంటుంది? అది 100 రూపాయలు.
లీటర్ వచ్చేసి 100 రూపీస్.
ఇప్పుడు 100 రూపీస్లో 1 లీటర్ ఫిష్ సూప్ అమ్మితే కొనరా జనాలు? ఏమనుకుంటారు? కొంటారు కదా, ఖచ్చితంగా కొంటారు. కానీ వాళ్ళకి దొరకలేదు కదా అట్లా. సో ఏమవుతుంది, ఈ 1 కేజీ ఫిష్ ముళ్ళుతో దీంతో 1 లీటర్ ఫిష్ సూప్ తయారవుతుంది. అది 100 రూపాయలకి అమ్ముతాము. ఫిష్ బోన్లెస్ ఏదైతే ఉందో అది 300 రూపాయలకి అమ్ముతాము. ఇంకా మిగతా సామాను, చెత్త సామాన్ ఏదైతే ఉందో దాంతో ఎరువు తయారైతే అది ఒక 20-30 రూపాయల కిలో. సో చేప విలువ ఎంతకి వెళ్ళిపోయింది ఇప్పుడు? 400కి వెళ్ళిపోయింది. 400, 450 రూపీస్. సో దీంట్లో మీరు చేసే శ్రమకి విలువ ఉంది. తర్వాత ఏం